తప్పైపోయింది సార్, సరిచేసుకుంటాను, అందరినీ కలుపుకెళ్తా అని cm chandrababu వద్ద tdp నూజివీడు ఇన్ఛార్జు ముద్దరబోయిన వెంకటేశ్వరరావు అన్నారని తెలుస్తోంది. రీసెంట్గా C M Chandrababu Naidu Nuzvid assembly seat panchayat చేశారు. ముద్దరబోయినకు ఆయనపై అసంతృప్తితో ఉన్నటువంటి గ్రూప్కి అక్షంతలేశారు. రెండు గ్రూపులు మొదట లోపలికి వెళ్ళగానే ముద్దరబోయినపై అసంతృప్తితో ఉన్నటువంటి కాపా శ్రీనివాసరావు, నూతొక్కల వేణుగోపాలరావు, నక్కబోయిన వేణు యాదవ్ వంటి నాయకులు నాలుగేళ్లుగా ముద్దరబోయిన ఎలాంటి ఇబ్బందులకు గురి చేసింది సీఎంకి చెప్పుకొచ్చారు. దీంతో cm chandrababu ముద్దరబోయినతో నీకు గతంలో చెప్పే అందరినీ కలుపుకెళ్లాలని సూచించానని పట్టించుకోలేదంతో అసహనం వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగులో నేను చేసిన తప్పు ఏంటంటే పార్టీ ఓడిన చోట ఇన్ఛార్జీలు నియమించడం. కొత్త రాష్ట్రం కావడంతో ఓడిన నియోజకవర్గాలపై దృష్టి పెట్టలేకపోయా. అప్పుడే ఇన్ఛార్జీల బదులు ఫైవ్ మ్యాన్ కమిటీ వేయవలసింది. ఇక నుంచి అదే చేస్తానని చంద్రబాబు వారికి స్పష్టం చేశారు. ఓడినా నీకు ఇన్ఛార్జ్ ఇవ్వడంతో కొమ్ములొచ్చాయి. ఒకరినొకరు ఓడించుకుంటే నష్టపోయేది మీరే. మళ్ళీ ఇదే ఫలితం నూజివీడులో వస్తే కొత్త నాయకత్వాన్ని తయారు చేసుకుంటానని ఇరు వర్గాలకే సీఎం స్పష్టం చేసినట్టుగా తెలుస్తోంది. దీంతో ముద్దరబోయిన సీఎంని పై విధంగా సారీ చెప్పి అందరినీ కలుపుకుని వెళ్తానని హామీ ఇచ్చినట్టు తెలిసింది. ఉభయ వర్గాలు బయటకు వచ్చిన తర్వాత తనపై అసంతృప్తితో ఉన్న నాయకుల వద్ద ముద్దరబోయిన వెళ్లి సారీ అని చెప్పారని, తప్పులుంటే క్షమించమని కోరారని, కొన్ని పొరపాట్లు జరిగాయి, అందరం కలిసి పనిచేసుకుందామని చెప్పినట్టు సమాచారం. ఆ నేతలు మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందామని ముద్దరబోయినకి చెప్పినట్టు తెలిసింది. అసమ్మతి నాయకులకు సారీ చెప్పిన విషయాన్ని ముద్దరబోయిన వెంకటేశ్వరరావు ధృవీకరించారు. సీఎం వద్ద తీసుకెళ్లే నాయకుల విషయంలో ముద్దరబోయినపై ముసునూరు మండల నాయకులు చిలుకూరు వెంకటేశ్వరరావు, మండల పార్టీ అధ్యక్షుడు దేవినేని బలరాం తదితరులు అలిగి సీఎం చర్చలోకి వెళ్లకుండా వెనుదిరిగారు. స్థానిక నాయకులు ఎవరైనా తప్పు చేసినా స్థానిక నాయకుడు, నియోజకవర్గ నాయకుడు ఆ తప్పు చేయకూడదని అంటున్నారు. సీఎం వద్ద సాధారణ స్థాయి నాయకులని ముద్దరబోయి తీసుకెళ్లడంతో వీరు కినక వహించినట్టు, వెనుదిరిగినట్టు సమాచారం ఉంది.